ఫ్రెండ్స్, ఈరోజు నుండి అడోబ్ ఫోటోషాప్ను మనము నేర్చుకుందాం. యాక్చువల్గా మనం అడోబ్ ఫోటోషాప్ను ఓపెన్ చేయాలంటే మనము కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టార్ట్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఈ మెనూలో అడోబ్ photoshop అని వస్తుంది. సో ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇది ఒక పద్ధతి. లేకపోతే మీరు ఈ అసెసరీస్లో రన్లేకి వెళ్ళి ఇక్కడ మీరు ఫోటోషాప్ అని టైప్ చేసి లోపలికి వెళ్ళొచ్చు. ఇలా టైప్ చేసి మీరు ఓకే బటన్ ప్రెస్ చేసిన వెంటనే మీకు adobe photoshop ఓపెన్ అవుతుంది. సో ఇది adobe photoshop C S five. ఈ adobe photoshop ఓపెన్ అయిన తర్వాత ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ ఇంటర్ఫేస్ అంటే ఈ adobe photoshop ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క నమూనా ఫస్ట్ లుక్ ఏ విధంగా ఉంటుంది అంటే ఈ విధంగా ఉంటుంది. ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ adobe photoshop ఓపెన్ చేస్తే ఈ విధంగా మొత్తం స్క్రీన్ అంతా మనకు కనపడుతుంది. సో ఈ ఫోటోషాప్ను ఉపయోగించి మనము ఐడెంటిటీ కార్డ్స్ చేయడం, గ్రీటింగ్ కార్డ్స్ చేయడం, ఇంకా ఫోటోను చాలా మాడిఫికేషన్స్ చేయొచ్చు. ఇలా చెప్పుంటా పోతే అడోబ్ ఫోటోషాప్లో చేయలేని పని అంటూ ఏమీ లేదు. సో మనం కాబట్టి adobe photoshop అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అసలు నేర్చుకుంటా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. సో ఈ adobe photoshop యొక్క ఇంటర్ఫేస్ని కానీ గమనిస్తే మనము ఈ విధంగా మనకు కనపడుతుంది. సో దీంట్లో దీన్ని కానీ మనం గమనిస్తే దీన్ని మెనూ బార్ అంటాం. సో దీంట్లో ఫైలు ఫైల్ ఓపెన్ చేసినామనుకోండి, సో ఈ విధంగా దీంట్లో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నీ ఈ విధంగా వస్తాయి. అదేవిధంగా ఎడిట్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఆ విధంగా image, layer, select, filter, analysis, three D, view, window, help. So ఈ విధంగా ఈ ఆప్షన్స్ అన్నిటినీ పొందుపరుచుంటారు. అదేవిధంగా ఇక్కడికి వెళ్తే ఈ బాక్స్ని చూశారు, దీన్ని మనము టూల్ బాక్స్ అంటాం. ఈ టూల్ బాక్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. దీన్ని ఉపయోగించే మనము చాలా వర్క్ చేస్తాం. దీంట్లో ఉన్న స్పెషల్ ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బటన్ను కానీ మనం ప్రెస్ చేస్తే ఈ adobe photoshop సెవెన్ పాయింట్ జీరోలో లాగా మారిపోతుంది. అంటే ఓల్డ్ ఫోటోషాప్లో ఏ విధంగా అయితే మనకు టూల్స్ కనబడతాయో ఆ విధంగా మనకి ఇక్కడ మారిపోతుంది. ఒకవేళ మనం దీనిని ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి బటన్ను ప్రెస్ చేస్తే ఈ విధంగా న్యూ వర్షన్లోకి న్యూ వర్షన్లోకి చేంజ్ అయిపోతుంది. మనము కాలంతో పాటు మారాలి కాబట్టి మనం ఈ యొక్క న్యూ వర్షన్నే మనము నేర్చుకుందాము. సో ఇంకా ఇక్కడ మీ ఆలోచిస్తే ఇక్కడ ఎసెన్షియల్స్ ఉన్నది, ఇక్కడ డిజైన్ ఉన్నది. చూసారా, ఇక్కడ నేను క్లిక్ చేస్తుంటే ఇక్కడ సైడ్ చేంజ్ అవుతోంది. ఆ విధంగా ఆ విధంగానే ఇక్కడ పెయింటింగ్ ఉన్నది. సో ఇక్కడ ఎసెన్షియల్స్ అనేది ఉన్నది. అదేవిధంగా మీ ఇంటికి ఎవరన్నా మీ ఒక ఫ్రెండ్ వచ్చాడు అనుకోండి, అతను ఏవేదో విధంగా ఏదో అట్లా ఓపెన్ చేసేసాడు, ఏదో ఒక ఈ విండో ఓపెన్ చేసేసాడు, ఇట్లా ఏదన్నా ఒకటి ఓపెన్ చేసేసాడు. సో ఈ విధంగా ఏదేదో ఓపెన్ చేసేసాడు, వెళ్ళిపోయాడు. మీకు ఇంకా కొత్త, మీకు దీన్ని ఏ విధంగా కరెక్ట్గా చేసుకోవాలా, మనం ఇన్స్టాల్ చేసినప్పుడు ఎలా అయితే ఇంటర్ఫేస్ ఉంటుందో ఆ విధంగా చేంజ్ చేసుకోవాలనుకుంటే, సో జస్ట్ ఇక్కడ విండోలోకి వెళ్ళి ఇక్కడ వర్క్ స్పేస్ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రీసెట్ ఎసెన్షియల్స్ అని క్లిక్ చేయండి. చూసారా, ఇది కరెక్ట్గా ఏ విధంగా ఉంటే ఆ విధంగా అమరిపోయింది. అంతేకాకుండా ఏదైనా ఈ ఫోటోషాప్లో ఇటువైపు ఉన్నటువంటి లేయర్స్, ఇక్కడ ఉన్నటువంటి ఛానల్స్ గురించి, పాత్ గురించి మనము నెక్స్ట్ పాఠాల్లో కూలంకుషంగా చర్చించుకుందాం. ఇది కేవలం Introduction పార్ట్ కాబట్టి నేను Introduction వర్క్ మాత్రమే చెప్తున్నాను. సో ఈ అడోబ్ ఫోటోషాప్లో మనం ఈ యొక్క ఈ టూల్ బాక్స్ని కానీ ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ మనము చూస్తే దీంట్లో ఇది మూవ్ టూల్ అంటారు. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది మళ్ళీ నేను చెప్తాను. ప్రస్తుతానికి మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మూవ్ టూల్. ఇక్కడ కానీ క్లిక్ చేసి దీన్ని రైట్ క్లిక్ చేస్తే దీన్ని ఏమంటామంటే రెక్టాంగులర్ మార్క్ టూల్ అంటాం. సో దీన్ని రైట్ క్లిక్ ఇస్తే మనకు రెక్టాంగులర్ మార్క్ టూల్ వస్తుంది, ఈ టూల్ వస్తుంది, సింగిల్ రో టూల్ వస్తుంది, సింగిల్ కాలం మార్క్ టూల్ వస్తుంది. ఈ విధంగా ఒక నాలుగు టూల్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ క్లిక్ చేసినకో lasso tool, polygonal lasso tool, magnetic lasso lasso tool లాంటి టూల్స్ వస్తాయి. అదే ఈ విధంగా ఇక్కడ క్లిక్ చేస్తే, రైట్ క్లిక్ క్లిక్ చేస్తే quick selection tool, magic wand tool అనేది వస్తుంది. దీన్ని మనం క్రాప్ టూల్ అంటాం. క్రాప్ టూల్లో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. ఇక్కడ క్రాప్ టూలు దీంట్లోనే మూడు రకాల టూల్స్ ఉంటాయి. అసలు ఈ టూల్స్ ఏ విధంగా వర్క్ చేస్తాయి అనేది కూడా మనం నెక్స్ట్ ఆలోచిద్దాం.
సో ఇక్కడ చూస్తే మీరు దీన్ని క్లిక్ చేస్తే eye dropper tool, colour sampler tool, ruler tool, note tool, count tool. So ఈ విధంగా ఈ టూల్ బాక్స్ అంతా ప్రతి టూల్ ఇంపార్టెంట్ మనకు. ప్రతి టూల్ గురించి నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి అదేవిధంగా ఇక్కడ స్పాట్ హీలింగ్ టూల్ ఉంది, సో హీలింగ్ బ్రష్ టూల్ ఉంది, ప్యాచ్ టూల్ ఉంది, రెడ్ I tool ఉంది. ఈ విధంగా ఈ టూల్స్ గురించి కంప్లీట్గా మరలా మనము ఫస్ట్ మనము ఇంట్రడక్షన్ చెప్తా ఉండేది మీకు ఏ టూల్ ఏది అని తెలియాలని. ఇది బ్రష్ టూలు, అదేవిధంగా ఇది క్లోన్ స్టాంప్ టూల్. ఏదైనా మీరు రైట్ క్లిక్ ఇస్తే మళ్ళీ దాంట్లో ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చి history brush tool, all history brush tool, ఇది వచ్చి ఎరైజిక్ టూలు, సో ఇది గ్రేడియంట్ టూలు. ఈ విధంగా మీరు ఏది క్లిక్ చేసినా దాంట్లో మళ్ళీ మూడు ఆప్షన్లు, బ్లోయర్ టూలు, షార్పన్ టూలు, ఈ విధంగా మీకు ఆప్షన్స్ అన్నీ ఈ విధంగా వస్తాయి. ఇది టెక్స్ట్ టూల్ అన్నమాట. టెక్స్ట్ టూల్ ఎందుకు యూజ్ చేస్తాం మనము? టెక్స్ట్ను ఏదైనా మనం రాసుకునేదానికి ఉపయోగిస్తాం. సో అది కూడా మళ్ళీ చెప్తాను నేను ఏ విధంగా రాయాలి ఏం కదా. నెక్స్ట్ ఇది, ఆ తర్వాత ఇది, ఈ దీంట్లో వచ్చి rectangle tool, rounded rectangle tool, ఈ విధంగా టూల్స్ అన్నీ ఉంటాయి. ఈ ప్రతి టూల్ గురించి మనము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక్కడ వచ్చే కలర్స్ అన్నమాట. మనం కలర్స్ని ఏ విధంగా మార్పు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలన్నటువంటి ఆప్షన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మనకు నచ్చిన కలర్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఏ విధంగా పెట్టుకోవాలో ఈ దీన్ని యూస్ చేసి మనము నేర్చుకోవచ్చు. సో మనం ఏదైనా ఒక ఫోటోని ఎడిట్ చేయాలనుకున్నా, ఒక ఫోటోలో మార్పులు చేయాలనుకున్నా ఏం చేయాలన్నా ఫస్ట్ మనం ఒక ఫోటోని తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఒక ఫోటో తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఫైల్లోకి వెళ్ళి ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేసి, సో నేను డెస్క్టాప్ మీద ఒక ఫోటో పెట్టాను, ఆ ఫోటోను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. సో ఆ విధంగా మనము ఇక్కడ ఓపెన్ చేస్తే ఈ ఫోటో ఇక్కడ మనకి ఎలా అనిపిస్తుంది అంటే, ఇది ఏం పేరు, దీని పేరు దశమి జేపీజీ, జేపీజీ ఫార్మేట్లో ఉంది. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ వ్యూ కనిపిస్తుంది ఇక్కడ. సో మనం దీన్ని పెంచుకోవచ్చు అనమాట. పెంచుకోవాలంటే దీన్ని మనం పెంచుకోవచ్చు. ఏ విధంగా? కంట్రోల్ ప్లస్ కొడితే పెరుగుతుంది, కంట్రోల్ మైనస్ కొడితే మనకు ఇది వ్యూ అనేది తగ్గుతుంది. అవసరానికి తగ్గట్టుగా మనము ఈ వ్యూను, అంటే మనకు కంటికి కనపడే మనకు కంటికి సౌలభ్యం కోసం మనము ఈ యొక్క ఫోటో యొక్క వ్యూని పెంచుకోవచ్చు అనమాట. సో అది చూపిస్తుంది దీని యొక్క, దీన్ని టైటిల్ బార్ అంటారు. ఈ బార్లో మనకు క్లియర్గా చూపిస్తుంది ఏ విధంగా మనము ఈ దశమి అనేటువంటి టైటిల్ కలిగినటువంటి ఈ ఫోటోను ఇక్కడ ఓపెన్ చేశాము అని. సో నెక్స్ట్ ఇక్కడ మీరు ఇక్కడ లేయర్కి వచ్చినారనుకోండి, మీరు ఇక్కడ ఏం చేయాలంటే దీని లేయర్ వచ్చి లాక్లో ఉంటుంది, దీన్ని మీరు అన్లాక్ చేసుకోవాలి. అన్లాక్ చేసుకోవాలంటే ఇక్కడ ఇది బ్యాక్గ్రౌండ్ అని కనిపిస్తుంది, దీన్ని మీరు ఇక్కడ డబల్ క్లిక్ చేయాలి. డబల్ క్లిక్ ఇస్తే ఇది అడుగుతుంది. ఇది లేయర్ జీరోగా తీసుకుంటుంది. మీకు కావాల్సింటే మీరు ఏ పేరున తెచ్చు తీసుకోవచ్చు అనమాట. సో కలర్ బ్యాక్గ్రౌండ్ ఏముంది, ఈ కలర్ ఉంది కదా, సో మనము ఇక్కడ ఓకే అని బటన్ ప్రెస్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఇది తీసుకొని ఈ విధంగా మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మూవ్ టూల్ యూజ్ చేసుకునే అవకాశం ఇప్పుడు మనకు కలుగుతుంది. సో ఇది దీన్ని అంతా నేను లేయర్స్ అనేటువంటి పాఠంలో మళ్ళీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రస్తుతానికి రెండు ఇంట్రడక్షన్ కాబట్టి ఇలా చెప్తున్నాను. అంతేకాకుండా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మేము ఒక దశమి అనేటువంటి ఒక ఛానల్ని స్టార్ట్ చేశాము. ఇది కంప్లీట్గా ఆధ్యాత్మిక ఛానల్. ఈ ఛానల్లో రాసులు, ఫలాలు, రుద్రాక్షలు ఏ విధంగా ధరించాలి, అదేవిధంగా పెళ్ళిళ్ళు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, గ్రహగతులు, చాలా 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 విషయాలు ఈ దశమి ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీపారాధన ఏ విధంగా చేయాలి, ఏ మంత్ర మంత్రానికి ఉన్నటువంటి శక్తి ఏమిటి, దేవత మంత్రము గురువుని ఏ విధంగా పూజించాలి, చాలా విషయాలు మీకు ఈ దశమి ఛానల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ఈ దశమి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. సో ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే మూడు ఆప్షన్స్, మూడు ట్యాబ్స్ ఉన్నాయి. ఒకటి లేయర్స్, రెండు ఛానల్స్, మూడు పాత్. వీటిలో ఈ లేయర్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ లేయర్స్ టాపిక్ మీద నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. అడోబ్ ఫోటోషాప్లో ఉన్న స్పెషల్ ఏమంటే ఈ లేయర్స్. ఈ లేయర్స్ యూస్ చేసుకోవడం ఈ అడోబ్ ఫోటోషాప్లో అద్భుతమైనటువంటి క్వాలిటీని ఇచ్చే ఫొటోస్ను మనకు కావాల్సిన విధంగా తయారు చేసుకోవచ్చు. సో లేయర్స్ అనేది యూస్ చేయడమే ఈ అడోబ్ ఫోటోషాప్లో ఉన్న స్పెషల్. దీన్ని యూస్ చేసేసుకోకుండా మనము చాలా పనులు చేసుకోలేము. సో లేయర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఇక్కడ ఇంకా మిగిలింది ఛానల్స్. ఛానల్స్లో మనకి ఇక్కడ ఆర్జీబీ ఉంది. ఆర్జీబీ అంటే రెడ్, గ్రీన్, బ్లూ. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫిగర్ని మీరు చూస్తే ఈ ఫోటోలో ఈ బ్లూ, గ్రీన్, రెడ్ మిక్స్ అవడం వల్ల మనకి ఈ ఫోటో అనేది కనపడుతుంది. ఒకవేళ ఈ బ్లూ తీసేసామనుకోండి ఇలా కనపడుతుంది. అంటే బ్లూ కలర్ లేదు కాబట్టి ఆ ఫోటోలో ఆ విధంగా కనపడుతుంది. అదే గ్రీన్ తీసేస్తే ఇలా కనపడుతుంది. అంటే రెడ్, గ్రీను, బ్లూ ఈ మూడు కలర్ల యొక్క కాంబినేషన్, ఆర్జీబీ కాంబినేషన్ అవ్వడం వల్ల ఈ మనకు ఇలాంటి కలర్స్ అనేటివి ఏర్పడి ఈ ఫోటో అందంగా కనపడుతుంది. సో ఇదేం పెద్ద ఇంపార్టెంట్ కాకపోయినప్పటికీ నాలెడ్జ్ బేస్ కోసం నేను చెప్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ క్లాస్లో మనము ఈ లేయర్స్ గురించి నేర్చుకున్నాం. Thank you thank you very much. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మరియు మర్చిపోకుండా లైక్ బటన్ను ప్రెస్ చేయండి. Thank you very much.